Kurnool నగరంలోని అమీలియో హాస్పిటల్లో చేసిన రిసెక్షన్ అండ్ అనస్టామోసిస్ ఆపరేషన్ విజయవంతమైనట్లు హాస్పిటల్ అధినేత డాక్టర్ లక్ష్మీప్రసాద్ చాపే వెల్లడించారు. గురువారం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో paediatric surgeon doctor Krishnanayak, general surgeon doctor రామచంద్రయ్యతో కలిసి శస్త్రచికిత్స వివరాలను ఆయన వెల్లడించారు. మందకల్ మండలం తాటికొండ గ్రామానికి చెందిన పన్నెండు సంవత్సరాల బిందు అనే బాలిక కడుపు నొప్పితో బాధపడుతూ వైద్య చికిత్స కోసం కర్నూలు నగరంలో పలు హాస్పిటల్ సందర్శించిన ఫలితం లేకపోయిందన్నారు. క్రిటికల్ కేసు కావడంతో ఏ హాస్పిటల్ వారు ముందుకు రాలేదన్నారు. చిన్నారి తండ్రి వెంకటేష్ నెల రోజుల క్రితం అమీలియో హాస్పిటల్ను ఆశ్రయించారన్నారు. మిసెంట్రిక్ లింఫాటిక్ సిస్ట్ అనే వ్యాధితో చిన్నారి బాధపడుతుందని గుర్తించిన ఆసుపత్రి వైద్యులు వ్యాధి తీవ్రత, చికిత్స విధానం, అందులో ఉండే ప్రమాదాన్ని క్షుణ్ణంగా వివరించి paediatric surgeon doctor Krishnanayak, doctor Ramachandraiah ఆధ్వర్యంలో శస్త్రచికిత్స చేయడం జరిగిందన్నారు. శస్త్రచికిత్స విజయవంతమై బాలిక ఆరోగ్యంగా ఇంటికి వెళ్లిందన్నారు.
బిందు అనే పదకొండు సంవత్సరాల అమ్మాయి అమీలియో హాస్పిటల్కు కడుపు నొప్పితో వచ్చింది. After investigations it was came diagnosed as mesenteric cyst అని డయాగ్నోజ్ అయింది. తర్వాత ఆపరేషన్ చేసిన తర్వాత ఆ మీసెంట్రిక్ సిస్ట్ పేగుకు అతుక్కొని ఉంటే ఆ అతుకున్న పేగు భాగము తీసేసి మళ్ళీ పేగును జాయిన్ చేసి ఆపరేషన్ చేశాము. ఈ ఆపరేషన్లో రామచంద్ర సారు, విజేత మేడము వీళ్ళంతా పాల్గొన్నాము. తర్వాత ఆపరేషన్ తర్వాత సక్సెస్ అయింది. ఈ జబ్బు పుట్టుకతో వస్తుంది, by birth, conge one of the congenital anomaly congenital anomaly అంటారు దీన్ని. పుట్టుకతో వచ్చేది. One in two lakh fifty thousands అంటే రెండు లక్షల యాభై వేల మంది పిల్లలు పుడితే దానిలో ఒక్కరికి వస్తుంది. ఇటువంటిది చాలా అరుదైన జబ్బు, చాలా అరుదు. సెవెంటీ పర్సెంట్ చిన్నపిల్లల ఏజ్ గ్రూప్లో వస్తుంది. తర్వాత thirty percent twenty five to thirty percent కొద్దిగా పెద్దవాళ్ళలో కూడా వస్తుంది. అంటే రికగ్నైజ్ చేయడం, కనుక్కోవడం కొద్దిగా లేట్గా అవుతుంది. ఆపరేషన్ ఇటువంటి చాలా ఆపరేషన్ కొద్దిగా కాంప్లికేటెడ్ ఆపరేషను, రిస్క్తో కూడుకున్నది. అయినా ఆపరేషన్ చేసి బాగా సక్సెస్ అయింది. బేబీ కూడా బాగా రికవరీ అయింది. బేబీ ఫుడ్ తీసుకుంటా ఉంది, మోషన్ పాస్ చేస్తూ ఉంది, అంతా బాగా యాక్టివ్గా ఉంది. ఆపరేషన్ సక్సెస్ అయింది. సో చాలా అరుదైన ఆపరేషన్ కాబట్టి మనం ఇది రిపోర్ట్ చేద్దామని చేస్తున్నాం.
Thank you sir.